ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ విదేశీ పర్యటనకు వెళ్లబోతున్నారు. మూడు రోజుల పాటు దుబాయ్, అబుదాబి, యుఏఈలలో పర్యటించబోతున్నారు. విశాఖపట్నంలో జరిగే భాగస్వామ్య సమ్మిట్ కు విదేశీ పెట్టుబడిదారులను ఆహ్వానించేందుకు ఆయన విదేశాల్లో పర్యటించబోతున్నారు. సీఎం చంద్రబాబు తన టూర్లో భాగంగా రియల్ ఎస్టేట్స్, భవన నిర్మాణం, లాజిస్టిక్స్ తో పాటు రవాణా, ఫైనాన్స్ సర్వీసెస్, ఇన్నోవేషన్స్ రంగాల్లో పెట్టుబడిదారులకు ఆహ్వానం పలకబోతున్నారు. ముఖ్యమంత్రి వెంట మంత్రులు టీజీ భరత్, బీసీ జనార్దన్ రెడ్డితో పాటు వివిధ శాఖలకు చెందిన పలువురు ఉన్నతాధికారులు వెళ్లబోతున్నారు. ఇక విశాఖపట్నం వేదికగా నవంబర్లో రెండు రోజుల పాటు భాగస్వామ్య సమ్మిట్ జరగబోతోంది. భారీ ఎత్తున నిర్వహించే ఈ సమ్మిట్ కు వివిధ దేశాల ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలను ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఆహ్వానించింది. మరోవైపు ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో పాటు పలువురు ఉన్నతాధికారులు సైతం దక్షిణ కొరియాలో పర్యటించారు. ఈ పర్యటన సందర్భంగా ఆ దేశ ప్రభుత్వాధికారులతో పాటు పారిశ్రామికవేత్తలతో ఈ బృందం వరుస భేటీలు నిర్వహించింది. ఇక ఏపీ సీఎం చంద్రబాబు వచ్చే నెలలోనూ విదేశాల్లో పర్యటించబోతున్నారు. నవంబర్ రెండు నుంచి ఐదవ తేదీ వరకు ఆయన బ్రిటన్ రాజధాని లండన్లో పర్యటించబోతున్నారు. ఏపీకి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా ఆయన ఈ పర్యటన చేస్తూ ఉన్నారు. ఇక ఈ టూర్లో భాగంగా లండన్లోని పలువురు పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు గల అవకాశాలను వారికి సాధారణంగా వివరించబోతున్నారు. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీలో విశాఖపట్నం వేదికగా భాగస్వామ్య సమ్మిట్ జరగబోతోంది. ఈ సదస్సుకు హాజరు కావాలని ఆ పారిశ్రామికవేత్తలను సీఎం చంద్రబాబు ఆహ్వానించబోతున్నారు.